హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు అయితే నేను అన్ని స్పెషల్ అండి చూస్తున్నారు కదా. ఈరోజు అయితే మా సీత హెల్ప్ అయితే తీసుకున్నాము. ఈరోజు అండి ఈ సేమియా అయితే స్పాన్సర్ చేసింది మా సీత మహాలక్ష్మి అనమాట. కొంచెం పుణ్యం కావాలని పండగ రోజు కదండి. నేనైతే సేమియా చేయలేదండి, నన్ను చేయమని అయితే కోరుకుంది. అయితే శేఖర్ గారు కూడా ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి గబగబా అన్నీ తెచ్చిస్తే సీత నువ్వే వేసాయన్నారు. అయితేనండి ఈరోజు ఈ ప్రోగ్రామ్కి మనకి స్పాన్సర్ అయితే చేసింది మన శ్రీదేవి గారండి, కాకినాడలో ఉంటారనమాట. సుకన్య కొంచెం ఆయన చేసే ప్రోగ్రామ్ అయితే బాగుంది, నచ్చింది. అలా వేడి వేడిగా పెట్టడము ఏదో ఎక్కడో హృదయాన్ని తాకింది అని అయితే ఈరోజు మాకు హెల్ప్ చేసిందండి. తను అనుకున్న కోరిక కూడా ఏదో ఒకటి ఉందంటే అది కూడా నెరవేరాలి అని అయితే తను అడిగింది. అయితేనండి ఇలాగ రోజుకి ఎవరో ఒకళ్ళు మనకి చేస్తున్నారు కాబట్టి వేడి వేడిగా నేను కూడా పెట్టి చేయగలుగుతున్నానండి. అలా చేస్తున్నాను అంటే మీరందరి సపోర్టు, సహాయ సహకారాలు ఇవ్వడమే కదండి. అలాగ పక్కన అంకుల్ గారు అయితే కొంచెం సేమియా వేయడము ఇట్లాగైతే ఈ రోజుకి ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయిందండి. అసలు అందరూ అయితే సేమియాకైతే ఫిదా అయిపోయారనమాట. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈరోజు మేము అక్కడ సేమియా ఇస్తామని. ఇది అండి ఈరోజు పండగ స్పెషల్. అయితే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden ఎందుకని అంటారా, మీలాంటి వాళ్ళందరూ ముందలకు వచ్చి ఎక్కడో ఒక చోట అండి, మీకు తోచిన చోట, మీ దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఆకలితో ఉన్న వాళ్ళకి గుప్పెడు అన్నమైనా పెట్టమని అయితే కోరు.